భార్య, ఏం చేస్తున్నారండి? భర్త, దోమలు చంపుతున్నానే. భార్య, ఇప్పటి వరకు ఎన్ని దోమలు చంపారు? భర్త, మొత్తం 5, 2 ఆడవి, 3 మగవి. భార్య, అవి ఆడవి మగవి అని మీకెలా తెలుసండి? భర్త, 2 అద్దం దగ్గర, 2 బీరు సీసా దగ్గర ఉన్నాయి. ఆడవాళ్ళకి అద్దం, మగవాళ్ళకి బీరు సీసా అంటే ఇష్టం కదా. భార్య, మీ తెలివికి 2 ఇవ్వాలనుకుంటున్నానండి. భర్త సంతోషంగా, ఏమిటి ముద్దులా? భార్య, చెంపదెబ్బలు. అమ్మా, రేపు నుంచి నేను స్కూల్కి వెళ్ళను. తల్లి, ఎందుకురా? దిలీప్, టీచర్సు పాఠాలు ఎవరికి తోచినట్లు వాళ్ళు చెబుతున్నారమ్మా. తల్లి, ఇంతకీ ఏం చెప్పారేంటి? దిలీపు, ఫిజిక్స్ సార్ వచ్చి సెల్ అంటే బ్యాటరీ అంటాడు, బయాలజీ సార్ వచ్చి సెల్ అంటే కణం అంటాడు, హిస్టరీ సార్ వచ్చి సెల్ అంటే జైలు గది అంటారు, ఎకనామిక్స్ సార్ వచ్చి సెల్ అంటే అమ్మకం అంటారు, ఇంగ్లీష్ సార్ వచ్చి సెల్ అంటే ఫోన్ అంటారు. ఇలా ఎవరికి ఎవరు తోచినట్లు వాళ్ళు చెబుతున్నారు. అందుకే ఈ చదువులు నా వల్ల కాదమ్మా, ఇంటి దగ్గర 10 గేదెలు చూడమ్మా, కాసుకుంటా. టీచర్, ఏరా రవి, ఏంట్రా కళ్ళు మూసుకొని పరీక్షలు రాస్తున్నావు, ఏంటి సంగతి? రవి, ఏం లేదు టీచర్, పరీక్షల్లో చూసి రాయొద్దని మా అమ్మ చెప్పింది, అందుకే కళ్ళు మూసుకొని రాస్తున్నా.